My YouTube family, welcome back to N S L Telugu blogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఏ అసలు ఏమైంది ఈమెకి, మూడు రోజులు అవుతుంది ఒక్క వీడియో పెట్టట్లేదు అని అనుకుంటున్నారా? అస్సలు అనుకోకండి. నాకు ఒంట్లో అస్సలు బాగాలేదు, చేతనవ్వడం లేదు, అట్లని వీడియోలు అయితే చేయలేకపోయాను. అయినా చేత కాకపోయినా ఓపిక తెచ్చుకొని ఎలానైనా వీడియో చేద్దాం అనుకున్నా, కానీ నా కుడి భుజం లాంటి నా స్టాండ్ ఇరిగిపోయింది. వీడియో చేద్దాము అంటే ఇంకా నాకు వీడియో తీసేవాళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. అలా అని చేతగాక బోనాల వీడియో కూడా పెట్టలే. చాలా మంది సిస్టర్స్ బోనాల వీడియో కోసం వెయిట్ చేస్తున్నాం సిస్టర్, ఏమైంది అని అడుగుతున్నారు కదా. ఇక నేనైతే వీడియోస్ అయితే తీయలేకపోయాను, ఏమీ అనుకోకండి, సారీ. ఇక ప్రతి ఒక్కరికి thank you so much. మూడు రోజులు వీడియో పెట్టకపోతే మీరు నా మీద చూపించిన ప్రేమకి thank you, thank you so much. కొంతమంది అయితే కామెంట్ బాక్స్లో, కొంతమంది అయితే ఇన్స్టాలో, కొంతమంది ఇక బాగా తెలిసిన వాళ్ళు వాట్సాప్లో ఫోన్ చేసి ఏమైంది, హెల్త్ బాగాలేదా, జ్వరం వచ్చిందా, ఎన్ని క్వశ్చన్స్ అడిగారు వీడియో పెట్టకపోతే. చాలా బాగా నేను యూట్యూబ్లో సాధించింది అంటే మీ ప్రేమ, నాకు ఇది ఒక్కటి చాలు. ప్రత్యేకంగా చెప్పాలి అంటే మా చెల్లె బుజ్జి. ఇక మా బుజ్జికి నేను ఒక్క రోజు లేట్గా వీడియో పెట్టినా గానీ టెన్షన్ అవుతుంది, ఎందుకు వీడియో రాలేదు అని. ఇక అట్లాంటిది ఇక మూడు రోజులు వీడియో పెట్టలేదంటే ఇంకెంత టెన్షన్ పడుతుంది. ఇక ఎందుకు వీడియోస్ చేస్తలేను ఏందో అని కామెంట్ బాక్స్ లో ఒకటే కామెంట్స్. ఇంకా మా డియర్ మా డియర్ ఇక లక్ష సబ్స్క్రైబర్స్ అయితే నేను ఎన్ని వీడియోలు చేస్తానో, ఇంకొకటేంది ఒక్క వీడియో చేస్తలేదు ఇది అని అదొక టెన్షన్ తో కాల్ చేసింది. అబ్బా మీ ప్రేమ ఏమన్నా ప్రేమ నా మీది. ఇప్పటి నుంచి ఇక ఫుల్ బ్లాగ్స్ తోనైతే వచ్చేస్తాను. ఇక మా చిన్నోడికి పొద్దుగాల లేచినప్పటి నుంచి మా చిన్నోడికి ఏం బాక్స్ పెట్టినా, మేము ఏం వండుకున్నాం, మా ఇంట్లో మేము ఏమేం చేస్తాము అనేది ఫుల్ వీడియోలో ఇన్ని రోజులు షార్ట్స్ చూసిరు. ఇప్పటి నుంచి ఇక ఫుల్ వీడియోస్ లో మీ ముంగడికైతే వస్తాను. ఈ ఫుల్ వీడియో వచ్చేసి మంగళవారంది. మంగళవారం పొద్దున్నే నాలుగు గంటలకైతే లేచిన. ఎందుకంటారా, మంచినీళ్ళ నల్లు వస్తుంది, ఒకరోజు తప్పించి ఒక రోజు వస్తుంది. ఇక నీళ్ళంతా పట్టిన తర్వాత ముంగటైతే కడిగేసి మంచి ముగ్గేసుకున్నా. ఈరోజు మంగళవారం కదా, ఖచ్చితంగా ఇంట్లో దీపం అయితే ముట్టించుకుంటా. ఇక కడపలు కడిగేసి బొట్లు అయితే పెట్టుకొని మంచిగా అలంకరించుకున్నా. బయట నుంచి పెట్టినాను అస్సలు అనుకోకండి, ముంగట సైడ్ లోపల హీటర్ ఉంది కదా గట్లని. ఇక ఇంట్లోకి వచ్చేసిన మా చిన్నోడు లేచినాడు. ఇంకా స్నానం చేసి ఇంట్లో దీపం గుట్ల అంతా ముట్టించుకున్నా. ఇక ముట్టించుకున్న తర్వాతకి బాక్స్కి అయితే రెడీ చేయాలి కదా, పులిహోర అయితే చేసిన. మధ్యాహ్నానికి ఇక కంప్లీట్ అయిపోయింది. ఇది సాయంత్రము ఎల్లిపాయల పొట్టు అయితే తీసిన. ఇక ఇంట్లో అన్నీ అయిపోయినాయి, ధనియాల పొడి, ఎల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ అయిపోయినాయి. ఇక నూనె రాసి మంచి పొట్టు అయితే తీసుకుని ఇక సాయంత్రం అయింది కదా, ఇక ఇల్లంతా ఊకేసి లైట్లు వేసుకున్నా. ఇక వర్షం అయితే బయట మస్తు పడుతుంది. ఇక చీకటి అయిపోయింది వర్షానికి. మా సైడ్ చాలా చలిగా ఉంటది, ఎందుకంటే కొంచెం అగ్రికల్చర్ కదా మా సైడు, చాలా చల్లగా ఉంటది. ఇక ఇంట్లో ఇక సాయంత్రం వంటకి ఇక బాసనలు అన్నీ కడిగేసిన. బాసనలన్నీ కడిగేసిన తర్వాత మా చిన్నోడు కోసం అయితే అన్నము, మేము తినడానికి కూడా అన్నం అయితే పెట్టిన. ఇక మా చిన్నోడు ఏదో ఒకటి చారన్న పప్పు అన్న ఏదో ఒకటి ఉండాలి, మంచి తింటాడు. ఇక పప్పు అయితే చేసిన. ఇక సాయంత్రం వర్షం బాగా పడుతుంది కదా, మా ఆయన చికెన్ తీసుకొచ్చాం, మంచి ఫ్రై చేయి, పప్పు ఉంది కదా అంటే, ఇక చికెన్ అయితే కడగనికి ఫస్ట్ అయితే ఇంకా సాల్ట్ వాటర్లోనైతే పెట్టిన. ఇంకా పక్కన ఇక వర్షం వస్తుంది, ఇక మాకు బయట ఆరేయాలి అంటే చాలా కష్టమవుతుంది. వర్షానికి బట్టలు అస్సలు ఆరతలేవు. అందుకైతే ఇక పొద్దున్నుంచి అనుకుంటున్నా, ఇక వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక బట్టలు గుట్లు అన్నీ విండేసేయాలి ఇక రేపటి వరకు. ఇక చూసిరా, మా పక్కనైతే కన్స్ట్రక్షన్ అవుతుంది ఇల్లు, చాలా శబ్దాలు, ఇక నొల్లి నొల్లి రోజు. ఇక చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఈ రోజు అయితే బ్లాగ్ అయితే ఇది ఫోర్ మినిట్స్ బ్లాగ్ అబ్బా. చూడండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముంగడికి వస్తాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను.